ఇక చామదుంపల వేపుడు రసం చాలా బాగుంటుందమ్మా, కమ్మగా ఉంటుంది. కొడుకులు, కోడళ్ళు, మరి కూతుళ్ళు, చెల్లెళ్ళు అందరూ కూడా అల్లుళ్ళు చక్కగా తినాలన్నమాట. చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటుందమ్మా. మరి వంటలోకి వెళ్ళిపోదామా? Let's go. Hi అమ్మా, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే చామదుంపల వేపుడు రసం చేస్తాను. ఇగో చామదుంపలమ్మ శుభ్రంగా కడిగి కుక్కర్లో పెట్టను. అంటే కొంచెం సగమే ఉడకాలి ఎప్పుడు కదా, అందుకని మామూలుగానే ఉడకబెట్టుకుని చూసుకుంటాను. స్టవ్ వెలిగించుకుందాం అమ్మ. ఏంటంటే కొంచెం పనితేలు వచ్చింది మనకి, ఇటు చేసుకుంటే చక్కగా పనులు ఎమ్మటెమ్మట అయిపోతాయి అన్నమాట. ఈ మూత పెడితే చక్కగా కాగుతాయి. తర్వాత దుంపలో ఉడికినాక దించుకుని చక్కగా కోసుకుని అవి వేపేసేస్తాం. అది పని తొందరగా అవుతుంది. ఈ రసం కావాల్సిన వస్తువులు చూపిస్తున్నానమ్మా. టమాటా ఒక్కటే వేస్తాను, మిరియాలు, కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, 3 ఎండుమిరగాయలు, కొబ్బరి, ఎల్లిపాయలు, ఈ మిరియాలు, చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు. నేను కొంచెమే పెడతాను కాబట్టి 1 లీటర్ నీళ్ళకి, లీటర్ బావు నీళ్ళకి సరిపోద్ది. అది ఏపుతామమ్మా. స్టవ్ వెలిగించుకుని ఏపుతామమ్మా. ఎండుమిరగాయలు పక్క తీసి కొంచెం దోరగా ఏపితే సరిపోతాయి. ఈ రసానికి కొంచెం టమాటా మిరియాలు ఉంటేనే బాగుంటుంది. కొబ్బరి చక్కగా చలికాలం కదమ్మా, కొంచెం మిరియాలు ఎక్కువ వేసుకుని చేసుకుంటే జలుబులు అవి దగ్గులు రావు. వేగిపోయి అమ్మా, తీసేద్దాము. తీసేసి మిక్సీలో వేసుకొద్దాం. అంతలోకి దుంపలు పొయ్యి మీద పెడదాం. 65% ఉడికితే సరిపోద్ది. మెత్తగా ఉడికినా ఎప్పుడు బాగోదు అనమాట, జిగురు వచ్చేసింది. ఇది కొంచెం చల్లారినాక మిక్సీలో వేస్తాను. హ్యాపీ క్రిస్మస్ అమ్మా. నేను చెప్పలేకపోయాను, నేను వీడియో కూడా ఏం పెట్టలేదు, ఏం చెప్పలేకపోయాను. హ్యాపీ క్రిస్మస్ అమ్మా. అందరూ శుభ్రంగా ఉండాలి, చల్లగా ఉండాలి, మీరు అందరూ కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా దేవాదేవుని కోరుకుంటానమ్మా నేను ఎప్పుడు. సరే మిక్సీ చేసుకొస్తానమ్మా.
మా దుంపలు ఉడికేలోపు మనం రసంకి అన్నీ కలిపేసుకుందాం. కలిపేసుకుని అసలు స్టవ్ మీద పెట్టుకుందాం. ముందు నీళ్ళు పోసుకుందాం అమ్మా. ఇప్పుడు లీటర్ పోసానమ్మా. ఎక్కువగా ఉంటే ఎక్కువగా పెట్టుకోవచ్చు. లీటర్న్నర పెట్టానమ్మా, మరిగేపాటికి లీటర్ అవుతాయి. ఈ చింతపండు అమ్మ అన్నీ కూడా నేను చేత్తోనే కలుపుతాను, చక్కగా టేస్ట్ వచ్చింది చేత్తో. టమాటా వేసానమ్మా, ఎండుమిరగాయలు వేసాను, చింతపండు వేసాను, కరివేపాకు. ఇప్పుడు అన్నీ వేపాను కదా, అప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందామమ్మా. స్పూన్ వేస్తున్నానమ్మా, తర్వాత చూసి వేసుకుందాం. కారం మట్టుకైనమ్మా, మిరగాయలదే సరిపోద్ది, మిరియాలు ఉన్నాయి కదా సరిపోద్ది. కలుపుతా చక్కగా ఇట్ట కలిపితే ఆ రుచి వేరు. అసలు అమ్మ చేతితో కలిపితే ఎంత రుచిగా ఉంటుందో, అంత కమ్మగా ఉంటుంది చారు మట్టుకి. చింతపండు, టమాటాలు, కరివేపాకు ఇవన్నీ చక్కగా నలిగి కాగేపాటికి కమ్మటి వాసన వచ్చిద్దమ్మా. అసలు వదిలిపెట్టబుద్ది కాదు, అంత కమ్మగా ఉంటాయి. ఇదమ్మ ఉడికిపోయినాయి ఏమో చూద్దాము. ఉడికిపోయినాయి అమ్మ, ఇగో కొంచెం దిగుతున్నాయి, ఉడికినాయి. దించేసి పక్కన పెట్టుకుని ఉలుసుకుందామమ్మా. మళ్ళీ చారులో కొంచెం కొత్తిమీర వేసి వేస్తే దీని రసం దిగిద్ది. ఇవి ఒలుసుకుందాం వంచేసి. ఈ దుంప చాలా మంచిదమ్మా, చక్కగా రోగనిరోధక శక్తి పెంచిద్ది, ఎముకలకు బలం. కాకపోతే ఇష్టపడి తినరు కానీ చాలా బాగుంటుందమ్మా ఇవి. ఈసారి మన క్యాన్సర్ వ్యాధులు కానీ ఈ తిండిని బట్టి అనేక వ్యాధులు వస్తున్నాయి కమ్మా, అవి రావు. చక్కగా సీజన్ ప్రకారం కాకుండా ఎప్పుడు బంగాళదుంపతో పాటు వచ్చిద్ది. చక్కగా చేసుకుంటే బాగుంటుందమ్మా. ఒంటికి మంచిది, మంచిది లేనిది బంగాళదుంప నొప్పులు అంటాం, అది ఒంటికి మంచిదే కదా. ఈ చామదుంప కూడా అంతే.
70% ఎక్కువ ఉడకబెట్టవద్దు, గట్టిగా ఉండాలి, ఏగితే బాగుంటుంది. అదే పులుసుకి అయితే ఉడకబెట్టినా మెత్తగా ఉండ బాగుంటుంది. నేను వేడి వేడితే ఒలిచేస్తా, మమ్మటగా ఒలిచేది, ఏ వేడికుండా పక్కన పెట్టేది, నాకు అదే అలవాటు. కానీ డైజెషన్ కూడా ఇద్దమ్మా. లోన మనకే బోళ్ళు అంత చెత్త ఉంటుంది పేగుల్లో, ఆ చెత్త కూడా బయటికి కొట్టుకొచ్చేసిద్ది అనమాట. అంత మంచిది. జిగురు ఉందంటున్నారు కానీ జిగురు ఉండదమ్మా వేపుకుంటే. పులుసు గుడ్లేసి పులుసు వేసి చూపిస్తా ఈసారి, బ్రహ్మాండంగా ఉంటుంది, వదిలిపెట్టరు. నేను అన్నాను కదా, అమ్మ అందే ఏంటట్టు ఉందనొద్దు, నేను వండినట్టు వండుకోండి. నా కొడుకులు కానీ అల్లుళ్ళు కానీ శుభ్రంగా ప్లేట్ నాకేయాలి అట్టుంటుంది, అటు చేస్తా నేను. ఇది స్టవ్ వెలిగించుకుందామమ్మా. నూనె పోసుకుందాం. 100 గ్రాములు ఉంటుందమ్మా. 100 గ్రాములు అంటుంది అమ్మ, ఏం తెలుసు అంటున్నారా? మనకి ఎంతవరకు వస్తే అంత అని తెలిసిపోద్దాం. 50 గ్రాములు తెలిసిపోద్ది, 100 గ్రాములు తెలిసిపోద్ది. అందుకే చూసి పోసేస్తా. ఉప్పు అయినా ఒకసారి వేస్తే సరిపోద్ది, రెండోసారి కూడా వేయను, కరెక్ట్ సరిపోద్ది. అయితే దుంపలమ్మ 5-6 దుంపలు పోయినాయి అంటే కొత్త దుంపలు, అందుకే ఇటు పచ్చగా ఉంది. దుంపలు కొత్తవి అయితే అటు ఉంటాయి, మామూలుగా పాడైపోయినాయి 4 దుంపలు అయితే. చారు ఎప్పుడైనా అమ్మా పొంగనివ్వకూడదు, పొంగనివ్వకోకుండా కాగబెట్టాలి. పొంగితే రుచిపోద్ది. ఎప్పుడైనా పొంగకుండా సిమ్లో పెట్టేసి చక్కగా మరగపెట్టుకుని తాలింపు వేసుకుంటే 4 ఏళ్ళ కోసం వచ్చింది చారు, అంత కమ్మగా ఉంటాయి. అది మనం చేసే దానిలోనే ఉంటుందమ్మ. ముందు ఎండుమిరగాయలు వేసుకుందాం అమ్మ, ఎండుమిరగాయలు వేసుకుందాం. తర్వాత ఆవాలు వేసుకుంటే ఆవాలు చెట్టుకోట అంటేనే చేదు ఉండదు, ముందు ఆవాలు వేయాలి. తర్వాత పచ్చెనపప్పు వేస్తున్నా, చిన్న స్పూన్గా 2 స్పూన్లు. మినపప్పు చిన్న స్పూన్తో 2 స్పూన్లు. జీలకర్ర అప్పుడే వేయనమ్మా, ఊరికనే మాడిపోయి మాడవాసన వచ్చింది. ఇప్పుడు వేస్తానమ్మ జీలకర్ర, చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసానమ్మ. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం. ముందు కరివేపాకు కూడా వేసేస్తాను, ముక్కలు వేసేసుకుందాం.
చక్కగా కొంచెం ఐలో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టి వేపుకుంటామా, జిగురు ఉండదు, చక్కగా ఉంటుంది. 2 నిమిషాలు ఐలో ఉంటుంది, తర్వాత సిమ్లో పెట్టేసేయండి, చక్కగా వేగిపోతుంది. కొంచెం వేపుదాం. అది చక్కగా ఇంతవరకు వేగినాయమ్మ. ఉప్పు కారం పసుపు వేసేసుకుందాం. అది అప్పుడు లుక్ మారిపోద్ది అనమాట. ఇవన్నీ వేసేవాటికి కూర అర స్పూనే వేసానమ్మా. ఉప్పు కూడా అర స్పూన్ వేస్తాం, ముక్కలు ఉప్పు వేసాను. కావాలంటే వేసుకుందాం కానీ ముందు మటుకు ఉప్పు ఎక్కువ వేయద్దు. స్పూన్ కారం అది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం, బాగుంటుంది స్మెల్. చక్కగా నిదానంగా అయితే మటు చక్కగా ఎగుతున్నాయి అమ్మ. నేను వండుతూ నేర్చుకున్నాక చిన్నప్పుడు మా అమ్మ ఉన్నప్పుడు ఏడ్చేదాన్ని కూర తినలేక. కాకపోతే ఎంత రుచిగా ఉంటుంది ఎప్పుడు కూడా అన్నది తెలీదు. అసలు చాలా బాగుంటుంది అనమాట ఎప్పుడు. మనం ఈ పక్కన పెట్టుకుని చారు తాలింపు వేసుకుందాం, తొందర పంతేలు వచ్చింది. అయిపోయిందమ్మా, ఏగింది. కొంచెం రుచి కోసమే కొంచెం మసాలా వేస్తున్నాను, బాగుంటుందండి చారులో. ఈ కూర పూర్తి అయిపోయినట్టేనమ్మా, దించేసుకుందాం. ఫైనల్గా కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర, రెబ్బలో కరివేపాకు అయిపోయిందమ్మా, దించేసుకుందాం. సూపర్ కమ్మటి వాసన వస్తుంది చక్కగా ఏగి. తాలింపు వేసుకుందాం. తాలింపు ఎక్కువ నూనె అవసరం లేదు, ఓ 25 గ్రాములు వేస్తే సరిపోద్ది, కొంచెం చాలు.
కాకపోతే తాలింపు వేసేటప్పుడు జాగ్రత్త అమ్మ. ఎల్లిపాయలు చక్కగా తొక్క చేసి వేసుకున్నాం అనుకో, కొంతమంది తొక్కలతో బద్దకం వేసి కూడా పక్కన పారేస్తారు. ఇదైతే తింటారనమాట, చాలా మంచిది. ముందు ఎండు మిరగాయలు వేసుకుంటే నిదానంగా నూనెలో కాలుతాయి. ఎల్లిపాయలు వేసుకుందాం. ఎల్లిపాయలు వేసినాక ఆవాలు వేద్దాం. ఆవాలు వేసినాకమ్మా చిటపటంటే పేలుతాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి, మొహం నిండా పేలుతాయి. పప్పు దినుసులు వేయట్లా, ఈ చాలు. కరివేపాకు పోసేసుకుందామమ్మా. ఇదిగో తాలింపు పోసేసి మూత వేసేస్తే బయటికి వాసన లేకుండా ఉంటుంది, కమ్మగా ఉంటుంది రుచిగా. ఎప్పుడైనా తాలింపు వేసేసి మూత పెట్టేసేయండి. ఆ ఆవిరి లోపల లోపల ఉంటుంది కాబట్టి చారుకి రుచి వచ్చింది. ఇక చామదుంపల వేపుడు రసం చాలా బాగుంటుందమ్మా, కమ్మగా ఉంటుంది. అమ్మాయి చూశారు కదా ఇటు వండాను. మరేంటి ఈ అమ్మకి లైకు, షేరు, సబ్స్క్రైబ్లు చేయాలి. అల్లుళ్ళు, కూతుళ్ళు, కొడుకులు చేయాలమ్మా. చక్కగా జరప కూడా చూడండి రా తల్లి, కొడుకులు కూడా చూడండి అయ్యా. మీరు చేసుకుని తింటే చాలా బాగుంటుందమ్మా. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అమ్మా.